పలు స్వచ్ఛంద సేవా కార్యక్రమాల నిర్వహణలో ముందంజలో ఉంటున్న నల్గొండ జిల్లా మిర్యాలగూడ వాసవి క్లబ్ వనిత మరియు కుసుమాంబ క్లబ్ల ఆధ్వర్యంలో స్థానిక బంగారిగడ్డ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం వేదికగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా గుండా ఇందు మనోహర్ల దాతృత్వంతో యాద్గార్పల్లి ప్రభుత్వ పాఠశాలకు పది కుర్చీలు బహుకరించారు. అనంతరం కలకొండ శారదా శ్రీనివాసులు దాతృత్వంతో పేద ఆర్యవైశ్య మహిళలకు నెలకు సరిపడ సరుకులు మరియు బ్లాంకెట్స్ పంపిణీ చేశారు. Vasavi club silver star K C G F Rayapudi Bhavani ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దాతల సహకారంతో పేదవారి అవసరాలు గుర్తించి ఎప్పటికప్పుడు తమ శక్తి మేర సేవలందిస్తున్నట్లు వివరించారు. తమ క్లబ్బులు చేపడుతున్న సేవా కార్యక్రమాలకు సహకారం అందిస్తున్న దాతలందరికీ పేరు పేరున ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఇదే స్ఫూర్తిని మునుముందు కూడా అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Vasavi club district programme coordinator Tirunagar Padmavathi, R S Guntur Anitham, Vanitha club secretary Tallam Pushpavathi, Kusumamba club secretary Veeravelli Sridevi, treasurer Susmitham మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. ముందుగా వాసవిమాత ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన వాసవాంబకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన కన్యకాంబకు. శుభమంగళమని పాడరే మన వాసవాంబకు. ముత్యాల హారతులు తల్లికివ్వరే, రతనాల హారతులు వాసవికివ్వరే. ముత్యాల హారతులు తల్లికివ్వరే, రతనాల హారతులు వాసవికివ్వరే. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన కన్యకాంబకు. శుభమంగళమని పాడరే మన వాసవాంబకు.
పచ్చల హారతులు పార్వతికివ్వరే, పగడాల హారతులు వాసవికివ్వరే. పచ్చల హారతులు పార్వతికివ్వరే, పగడాల హారతులు వాసవికివ్వరే. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని.
యాదగిరిపల్లి ప్రభుత్వ పాఠశాల వారికి పది కుర్చీలు ఆ, స్పాన్సర్ చేస్తున్నాము. మాకు ఈ కార్యక్రమానికి, ఈ కుర్చీలకి మా వాసవి వనితా క్లబ్ మెంబర్ ఆ, శ్రీమతి గుండా ఇందు మనోహర్ గారు స్పాన్సర్ చేశారు. వారికి వాసవి మాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలకి వారి తోడ్పాటు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ చైర్స్ని మన సార్ వచ్చారు ఇక్కడ, యాదగిరిపల్లి సార్ సైదయ్య గారు వచ్చారు. వారికి ఈ చై- కుర్చీలని అందించడం జరుగుతుంది.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా నేను జెడ్పిహెచ్ఎస్ యాదగారిపల్లి స్కూల్ స్కూల్ అసిస్టెంట్ వ్యవసాయంలో పనిచేస్తున్నాను. ఇక మా పాఠశాలకి వాసవి క్లబ్ తరఫున ఈ చైర్లు అందించినందుకు, వనితా క్లబ్ తరఫున అందించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు నా తరఫున, మా ఉపాధ్యాయ బృందం తరఫున, విద్యార్థుల తరఫున తెలియజేస్తున్నాను.
వనిత వనిత.
Thank you.
రోజు మిర్యాలగూడ పట్టణం వాసవి వనితా క్లబ్ మరియు కుసుమాంబ క్లబ్ వారి ఆధ్వర్యంలో మన ఆర్యవైశ్య మహిళలకి ఒక నెలకి సరిపడా రేషన్ అందిస్తున్నాం ఈరోజు ఇక్కడ ముగ్గురు మహిళలకి. ఈ కార్యక్రమానికి మాకు దాతగా శ్రీమతి శారదా గారు స్పాన్సర్ చేశారు, మన వనితా క్లబ్ మెంబరు. వనితా క్లబ్ అనేది డిస్ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉంటుంది టైం మాకు. ఈ సంవత్సరం ఇరవై నాలుగో సంవత్సరంలో చెప్పలేనని సర్వీస్ కార్యక్రమాలతోని, సేవా కార్యక్రమాలతోని ప్రతి నెల అమావాస్యకు అన్నదానం చేస్తున్నాము. ప్రతి నెల రేషన్ అందించడం, మరి ప్రతి నెల కన్యకా పరమేశ్వరి గుడిలో వాసవి మాత పారాయణం నిర్వహిస్తూ, దీంతో పాటుగా ఎన్నో రకాల కార్యక్రమాలు, చీరలు పంచుతున్నాం, బ్లాంకెట్స్ ఇస్తున్నాము, హాస్పిటల్లో సేవా కార్యక్రమాలు, స్కూల్లో చైర్స్ అందిస్తున్నాము, తర్వాత బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, మరియు స్ట్రీట్ వెండర్స్ కంటే బయట రోడ్ల మీద అమ్ముకునే వాళ్ళకి ఎండకి ఇబ్బంది కలగకుండా, వానకి ఇబ్బంది కలగకుండా గొడుగులు అందించటము, కుట్టు మిషన్లు అందించాము, పిల్లలకి నోట్బుక్స్, ఇలా వాటర్ ట్యాంక్స్ ఇచ్చాము. చాలా సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తూ ఈ సంవత్సరం మొత్తం కూడా వనితా క్లబ్లో నూట యాభై మంది సభ్యులు ఉన్నాం. నూట యాభై మంది సభ్యులందరి సహకారంతో దరిదాపుగా పది లక్షలకి సేవా కార్యక్రమాలు ఈ సంవత్సరం మేము నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం అయిపోతుంది, ఇంకొక పదిహేను పదమూడు రోజులలో ఈ సంవత్సరం అయిపోతుంది. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయాలని చెప్పి అమ్మవారి ఆశీస్సులు మా అందరికీ ఉండాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళాలి. ప్రతి ఒక్కరికి మరి ఒకసారి పేరు పేరున మా క్యాబినెట్ టీం తరఫున, మా క్లబ్ సభ్యులందరి తరఫున ధన్యవాదాలు.